అందరికీ నమస్కారం అండి. పొట్టేలు మేకల కోసము మేము పండిస్తున్నటువంటి పశుగ్రాసాలు చూపిస్తున్నాను చూడండి. ఎవరైనా కొత్తగా పొట్టేలు మేకలు పెంపకం చేయాలనుకున్న వారు చూడండి, గమనించండి, ఆలోచించండి. ఎటువంటి పశుగ్రాసాలు పండిస్తున్నామో చూసి తెలుసుకోండి. ఇది వచ్చేసి అవిషాకు, దీన్ని పశుగ్రాసం అంటారు, లేదనుకుంటే ఆకు అంటూ ఆకు అనుకుంటారు, ఓకేనా. ఇది అవిషాకు. ఈ అవిషాకు అనేది ప్రతి రైతుకు తెలుసు. ఈ అవిషాకు వల్ల పొట్టేలైనా మేకలైనా బాడీ గ్రోత్ అనేది తినిపిస్తే బాడీ గ్రోత్ పెరుగుదల బాగా వస్తాయని ప్రతి ఒక్కరికి తెలుసు. అంటే తాత ముత్తాతలు అప్పుడు అప్పుడున్న కాలం నుండి కూడా తెలుసు. ఇంకా అక్కడ దశరథ గడ్డి అంటే హెడ్జ్ లూసన్, అదైతే ఇప్పుడు కూడా తెలీదు చాలామంది రైతులకు. మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి అవిషాకు, ఇక్కడ నుండి ఇక్కడ వరకు వేసుకున్నాము చూడండి. ఇక్కడ వచ్చేసి దశరథ గడ్డి హెడ్జ్ లూసన్ మీకు చూపిస్తాను, చూద్దురండి. ఇప్పుడు ఇది చూస్తున్నారా, ఇది వచ్చేసి హెడ్జ్ లూసన్ అంటే దశరథ గడ్డి. ఈ గడ్డి అనేది చాలామందికి తెలీదు, ఈ పశుగ్రాసము పేరు తెలియదు, ఎలా పండించుకోవాలో అది కూడా తెలియదు. చూడండి మీరు, ఈ దశరథ గడ్డి దశరథ గడ్డి కూడా ఈ అవిషాకులో ఎంత ప్రోటీన్స్ ఉంటాయో దీంట్లో కూడా అలాగే ఉంటాయి. దీని ద్వారా ఎంత పెరుగుదల వస్తుందో పొట్టేలు మేకలు బాడీ గ్రోత్ దీని ద్వారా కూడా అంత వస్తుంది. దీన్ని చూడండి, ఇలా వేసుకున్నాము, డ్రిప్పుల ద్వారా వేసుకున్నాము. దీన్ని ఈ పంట గురించి, ఈ పశుగ్రాసం గురించి నేను లాంగ్ వీడియోలో పెట్టాను నా దాంట్లో, నా యూట్యూబ్ ఛానల్లో చూడండి. మనము డ్రిప్పుల ద్వారా అయినా వేసుకోవచ్చు, లేదంటే <coughs> మామూలుగా నీళ్ళు కా నీళ్ళు కా నీళ్ళు అయినా కట్టుకోవచ్చు. అంటే దానికి గినాలు వేసుకోవాల్సి ఉంటుంది. మనము దీనికి గినాలు వేసుకోలేదు, డ్రిప్పుల ద్వారా వేసేసాము. ఇలా కటింగ్ అనేది కటింగ్ ఎలా చేసుకో కట్ చేసుకోవాలనుకుంటే చూడండి ఇంతవరకు, లేదంటే ఇంతే, లేదంటే ఇంత, ఇలాగా కింద నుంచి బాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఇలా వస్తుంది మళ్ళీ మొలకలు. దాన్ని మళ్ళీ నీళ్ళు కట్టేటప్పుడు యూరియా వేసుకుంటే మళ్ళీ వచ్చేస్తుంది. మీరు తప్పకుండా ఈ పశుగ్రాసాన్ని అందులో కలుపు ఉంటే నీట్నెస్గా చేసేయాలి. ఎందుకంటే ఈ కలుపు ద్వారా మళ్ళీ మనము కటింగ్ చేసుకున్న దానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. గడ్డిలో తేళ్ళు, జర్రి, ఇంకా పాములు ఇవన్నీ కూడా ఉంటాయి. చూడండి, మేము ఇందులో అక్కడక్కడ కలుపు ఉంది, దానికోసం కూడా క్లీన్ చేసుకుంటున్నాము. చూడండి, ఇలా మీరు కూడా పండించుకొని ఈ ఈ అవిశాకులో ఎంత బలం ఉందో దీంట్లో కూడా అంతే బలం ఉంటుంది. చూడండి, ఇలా కట్ చేసుకొని తీసుకెళ్ళి చాప్ కట్టరు ద్వారా అయినా చేసుకుంటాము, లేదంటే అట్టే కట్టేస్తాము. తాళ్ళు తాళ్ళు కట్టేసి అక్కడ పెట్టేసి కట్టేస్తే అవి తింటుంటాయి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటాయి. అలాగే దాని పక్కన కూడా అవిశాకు వేసాను, అది కూడా చూపిస్తాను, రండి చూద్దాము. చూడండి, ఇక్కడ వచ్చేసి అవిశాకు, ఇది వచ్చేసి హెడ్జులుసను దశరథ గడ్డి. అలాగే అక్కడ కూడా అవిశాకు వేసాము, అక్కడికి వెళ్ళి కూడా చూపి చూసారా, అక్కడ వచ్చేసి అవిశాకు, ఇది వచ్చేసి హెడ్జులుసను దశరథ గడ్డి. ఇదిగో ఇక్కడ కూడా వచ్చేసి అవిశాకు వేసుకున్నాము చూడండి ఇలా. ఎందుకంటే ఈ అవిశాకు అనేది ఎక్కువ వేసుకుంటే మంచిది. ఇందులో ఈ ఈ దీనికంటే కూడా ఇది దిగుబడి ఎక్కువ వస్తుంది. ఇది తప్పకుండా కోసిన వెంటనే మరలా నలభై నలభై రోజుల నుండి నలభై ఐదు రోజులు లేదా యాభై రోజుల వరకు వచ్చేస్తుంది. ఇందులో వచ్చేసి ఇలా కట్ చేసుకోవడం వల్ల కొంచెము లేట్గా వస్తుంది. లేట్గా వచ్చినా కూడా దీంట్లో కూడా బలం ఉంటుంది. అంటే ఉంటే దిగుబడి కొంచెం తక్కువ ఉంటుంది, దీంట్లో దిగుబడి ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇది ఒక లేట్గా వేసుకున్నాము తక్కువగా. ఇంకా ఆ పక్కలు కూడా వేసుకున్నాము, ఆ పక్కలు కూడా వేసుకున్నాము, అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా సూపర్ నేపియర్ కూడా వేసాను, అది కూడా చూపిస్తాను. ఇది ఇదేంటి, ఇది వచ్చేసి సూపర్ నేపియరు. ఇందులో చాలా రకాలు ఉంటాయి. Super Napier, four G bullet Napier, red Napier, red Napier, ఇలా మూ మూడు రకాలుగా ఉంటాయి. ఇంకొక రకం కూడా ఉంది. ఇది ఇది వచ్చేసి సూపర్ నేపియరు. మనకు ఎంత ఎక్కువ వేసుకున్నామంటే ఇక్కడ డైరీ ఫార్మ్స్ ఉంటాయి. ఈ డైరీ ఫార్మ్స్ వాళ్ళకు అలాగే ఇంకా ఎవరికైనా పశుగ్రాసము తక్కువ ఉండే వాళ్ళకు, గేదెలు వాళ్ళు గేదెలు పెంపకం చేసే వాళ్ళకు ఇక్కడ నుండి అమ్ముతుంటాము మనము. ఆటో వాళ్ళు వచ్చి లేదంటే బండ్లు వచ్చి వాళ్ళు తీసుకొని పోతారు. వాళ్ళ కోసము మేము ఇలా ఇది ఇలాగే ఉంచాము. ఆ పక్కన కూడా సూపర్ నేపియరు హెడ్జులూసన్ కూడా ఉంది. ఇదైతే వాళ్ళకు అమ్ముకుంటాము. ఇంకొక విషయము, ఇది నేను కనుపుల కోసం కూడా పెట్టుకున్నాను. ఎవరికైనా ఈ సూపర్ నేపియర్ కనుపులు కావాలనుకుంటే ఇందులో ఫోన్ నెంబరు ఉన్నాయి, ఫోన్ నెంబర్ కూడా పెడతాను, మీరు కాల్ చేయండి. స్టెమ్స్ కూడా రెడీగా ఉంటాయి చూడండి. మీకు కావాలనుకుంటే ఫోన్ నెంబర్ చేసి కాల్ చేసి మాట్లాడండి. ఒక స్టెమ్ వచ్చేసి ఒక రూపాయికు ఇస్తున్నాను నేను. ఇక్కడ చాలామంది రైతులకు సప్లై చేశాను. వా కట్ చేసి అన్ని కనుపులు అంతా నీట్ చేసి ప్యాకింగ్ చేసి వాళ్ళకు ఇచ్చాను. వాళ్ళు కొంతమంది మా నా చు చుట్టూ ప్రాంతము వాళ్ళ రైతులు వచ్చేసి ఇక్కడికి వచ్చి తీసుకుపోయారు. కొందరు కొందరికి సప్లై కూడా చేశాను. ఈ సూపర్ నేపియర్ గురించి తెలుసుకోవాలనుకుంటే నా యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియోలో పెట్టాను, చూడండి. సూపర్ నేపియర్ పశుగ్రాసము ఎలా పండించుకోవాలో అది కూడా ఉంది నా దాంట్లో. దీనికి వచ్చేసి కాలువల ద్వారా నీళ్ళు పెడతాను. దీనికి వచ్చేసి డ్రిప్ ద్వారా వేసుకోలేదు. ఈ అవిషాకు హెడ్జులూసను అపకల అవిషాకు దీనికి డ్రిప్ సౌకర్యం ఉంటే డ్రిప్పులు వేసుకున్నాము. ఓకేనా? తెలుసుకోండి. ఈ సూపర్ నేపియర్ కూడా పండించుకోండి. గేదెల కోసము ఆవుల కోసము చాలా అంటే చాలా మంచిది. ఇప్పుడు అటు వెళ్ళేసి మా ఫామ్ ఫామ్ దగ్గరికి వెళ్ళి అటు వచ్చేసి సూపర్ నేపియర్ కూడా ఉంది, అలాగే హెడ్జులూసన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇదండి ఇక్కడ ఇక్కడ ఉన్నాయి చూడండి పొట్టేలు మేకలు, అలాగే ఇదే ఈ ఫాము చూసారా అండి. ఇక్కడ లోపల అందులో వచ్చేసి మొత్తము ఈ పశువు చూసుకునే పేడ మొత్తము ఇక్కడ వెళ్ళి ఇక్కడ వేసి ఇక్కడ వేసుకుంటాము. అలాగే ఇప్పుడే ఈ వ్యవసాయం వ్యవసాయం కోసము పంటలు పండించుకోవడం కోసము పొద్దున్నే తోలుకున్నాము. ఇదండి ఫాము, పుట్టల కోసము మేకల కోసము ఇదే ఫాము. పుట్టలు మేకలు అక్కడ ఉన్నాయి చూడండి. ఇప్పుడు చూసారా చూసారా ఇది వచ్చేసి హెడ్జులూసన్ హెడ్జులూసన్ దశరథ గడ్డి మనము కట్ చేసుకుని వచ్చి అక్కడ తగిలిస్తాం కదా. ఈ ఆకు ఆకు మొత్తము తినేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ వేసుకొని ఒక సైడ్ వేసుకొని ఈ దుబ్బలు వేసుకోకుండా ఎండిపోయిన తర్వాత కాల్చేస్తాము. అలాగే దీనికి వచ్చేసి కొంచెం నేత ఉంటే అది వచ్చేసి మిషన్ ద్వారా చాప్ కటింగ్ చేసుకొని సూపర్ నేపియరు అవిషాకు అలాగే ఈ దసరా గడ్డి ఈ మొత్తము ఈ చాప్ కట్టర్ ద్వారా మిషన్ కట్ చేసుకొని మనము ఇందులో వేసుకుంటాము. అలాగనే చేసుకోవచ్చు. కోస్త ముదిరిపోయితే ముదిరిపోయింది కాబట్టి పొడుగు ఉంది కాబట్టి దానికి మనము ఇలా తీసుకొచ్చి అక్కడ కట్టేస్తాము, తాళ్ళు కట్టేసి కట్టేస్తాము. అదిగో ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇది వచ్చేసి వేరుశనగ గడ్డి, అందులో వచ్చేసి శనగపొట్టు శనగపొట్టు ఉంది ఇందులో ఈ ఆ రూమ్లో. రండి చూపిస్తాను మీకు.
ఇదండి, ఇది వచ్చేసి శనగపొట్టు. ఈ చూడండి, శనగపొట్టును ఇలా రూమ్లో వేసుకున్నాము. అక్కడ కొంచెం స్లే ఇక్కడ ప్లేస్ ఉంటే ఇక్కడ వేసుకున్నాము. ఈ శనగపొట్టు, వేరుశనగ గడ్డి, సూపర్ నేపియర్, avisha, దశరధగడ్డి, ఇన్ని రకాలు ఉంటాయి. అక్కడ కూడా అక్కడ కూడా ఉంది. అది ఇదండి, ఇది వరి పంట వేయడం కోసము జిలక వేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోనే ఇప్పుడు పెద్దది కాబట్టి దీంట్లోనే వదిలేస్తాము. పొట్టలైన మేకలు దానికి వదిలేస్తాము ఫ్రీగా, దీంట్లోనే తింటుంటాయి. ఇంకా అవుట్ గ్రేజింగ్ కోసం అయితే వెళ్ళాలనుకుంటే అక్కడ కూడా వెళ్ళి మేపుకొని వస్తాము బయటికి వెళ్ళి కూడా. ఇప్పుడు పెద్దదైంది కాబట్టి దీంట్లో ఆకు ఆకు తినేస్తుంటాయి కాబట్టి ఇడిచిపెడితే కూడా ఏం కాదు కాబట్టి దీంట్లో కూడా మేపుకుంటుంటాము. ఇప్పుడు అక్కడ చూస్తురండి, ఇదండి అక్కడ జిలక, దాంట్లో కూడా వదిలేస్తాము. ఇదే ఈ పొట్టల కోసము కట్ చేసిన సూపర్ నేపియర్ ఇంత నేతగా ఉన్నప్పుడే కోసుకుంటూ వస్తాను. ఇది వచ్చేసి ఆటో రావడం కోసము, ట్రాక్టర్లు ఇదా వ్యవసాయము చేసుకుంటాం కదా, పంటలు పండించడం కోసము, దానికోసము ఇది మెయిన్ రోడ్డు. అక్కడ మెయిన్ రోడ్ ఉంది, ఇది తోటలోకి వచ్చే రోడ్డు. ఇది వచ్చేసి ఎవరికైనా కావాలనుకున్నప్పుడు మా చుట్టూ ప్రాంత రైతులకు, వాళ్ళకు, డైరీ ఫార్మ్స్ వాళ్ళకు, అలాగే వేరే వాళ్ళకు కూడా ఇది ఇస్తాము. మేమైతే దీంట్లో కోసుకుంటుంటాము. అలాగే స్టెమ్స్ కావాలన్నప్పుడు కూడా వదులుకొని స్టెమ్స్ కూడా అమ్ముతుంటాము. అంటే కనుపులు, ఇలావి కనుపులు కూడా రెడీగా ఉంటాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. చూడండి, ఇది వచ్చేసి హెడ్జులుస్తాను అదో దసరా గడ్డి. దీన్ని వచ్చేసి ఇలా కాలువ ద్వారా నీళ్ళు కట్టుకుంటాను. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి డ్రిప్ సౌకర్యము లేదు కాబట్టి నీళ్ళ కాలువ ద్వారా ఇలా మడవలు పెట్టుకొని గణాలు ఉంటాయి మధ్యగా. ఒక ఐదు ఐదు ములాలకు ఐదు సార్లకు అచ్చకడికాయలు గణాలు ఉంటాయి. ఇలా నీళ్ళు పెట్టుకొని నీళ్ళు పెట్టుకుంటాను. ఇక్కడ సూపర్ నేపియర్ చూశారు కదండి. ఇలాంటి పశుగ్రాసాలు పండించుకుంటూ అలాగే అవుట్ గ్రేజింగ్ బయటకు వెళ్ళి కూడా మేపుతూ మేపుకుంటూ వచ్చు. ఇలా పొట్టేలు మేకల కోసము పెంపకం చేస్తున్నాను. అలాగే ఇక్కడ కట్ చేసిన నేను కట్ చేసిన అవిషాక అవిష ఇక్కడ కూడా అవిషాకు వేసుకున్నాను. ఇది ముందు వేసుకున్నాను. ఇప్పుడు ఇంకా కొత్తగా కొత్తగా ఎక్కువ పొట్టలు తేవడం కోసము ప్రయత్నిస్తున్నాను. దానికోసము చాలా వేసుకున్నాను. ఇది ముందుగా నేను వేసుకున్నప్పుడు నాకు ఉన్న పొట్టలను కాబట్టి చిన్న తక్కువ ఉన్నాయి కాబట్టి దాని ద్వారా ఇలా ఈ అవిషాకు వేసుకొని పెంపకం చేశాను. ఈ సూపర్ నేపియర్ చాలా రోజుల నుండి అలాగే ఉంది. మేము దానికోసమే పండిస్తున్నాము. ఓకేనా? చూశారు కదండి, చూశారు కదండి. ఇలాంటి పశుగ్రాసాలు మీరు తప్పకుండా పండించుకోవాలి. పశుగ్రాసాలు మన దగ్గర ఉంటే మనకు కష్టము తక్కువ ఉంటుంది. అవుట్ గ్రేజింగ్ వెళ్ళకపోయినా కూడా ఇక్కడే మనకు ఉంటుంది కాబట్టి వాళ్ళకి పశుగ్రాసాలు ఉండ గడ్డి ఉంది కాబట్టి మనకు వాళ్ళ వాటిని పెంప పెంపకం చేయడం కోసము సులభంగా ఉంటుంది. ఓకేనా? Thank you friends. చూశారు కదండి. నచ్చితే లైక్ చేసుకోండి, లేదంటే డిస్లైక్ చేసుకోండి. ఓకేనా? అది మీ ఇష్టం. ఓకేనా? మేము చేస్తున్నటువంటి ఈ పొట్టల మేకల పెంపకము అలాగే వ్యవసాయము మాకున్న అనుభవంతో చెప్తున్నాను. మీరు కూడా తప్పకుండా పండించుకోండి. ఓకే, thank you friends. ఉంటాను మరి. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తుంటాను. ఇంకా అక్కడ బెండ పంట కూడా వేశాను, వంకాయ, వరి పంట ఇవన్నీ కూడా వేశాను. పంటలు కూడా పండిస్తాను, వ్యవసాయం చేసుకుంటున్నాను. అలాగే ఈ పొట్టలు మేకల పెంపకం కూడా చేసుకుంటున్నాను. ఇంకా కొత్తగా గేదెల పెంపకం చేయాలని కూడా ఆశ ఉంది, అది కూడా పెడతాను తప్పకుండా. ఓకేనా? Thank you friends, ఉంటాను, బాయ్.